భీమ్ గల్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సోదరుడు మండల కాంగ్రెస్ అధ్యక్షుడు వదిలేస్వామి, అదేవిధంగా టౌన్ కాంగ్రెస్ అధ్యక్షుడు సోదరుడు జేజే నర్సయ్య, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు సోదరుడు ప్రసాద్, మార్కెట్ కమిటీ చైర్మన్ సోదరుడు ముత్యం రెడ్డి, సోదరుడు మున్సిపల్ చైర్మన్ సోదరుడు కన్నే Surender, market committee vice president సోదరుడు నర్సారెడ్డి, అదేవిధంగా బాల్కొండ మండల కాంగ్రెస్ అధ్యక్షుడు వెంకటేష్ గౌడ్, ముప్కాల్ మండల కాంగ్రెస్ అధ్యక్షుడు ముత్యం రెడ్డి, జిల్లా యువజన కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు సోదరుడు నాగేంద్ర, అదేవిధంగా అసెంబ్లీ ప్రెసిడెంట్ చరణ్, మహేష్, కల్పన, గంగమణి, రాజేశ్వర్, జిల్లా ఉపాధ్యక్షుడు సోదరుడు రమేష్, సెమ్మిబాయ్, అందరి పేర్లు ఇక ఒకళ్ళ తర్వాత వాళ్ళు ఏమనుకోకుండా వెనక పేరు చెప్పలేను కానీ అందరి పేరు పేరున అందరికి స్వాగతం పలుకుతూ, ప్రధానంగా ఈరోజు గత వారం రోజులుగా ఈ రాష్ట్రంలో అనవసర రాద్ధాంతం చేస్తున్నటువంటి టీఆర్ఎస్ బీజేపీలకు తెలిసే విధంగా ఏదైతే స్పెషల్ షోలో బెనిఫిట్ షో వేసుకున్నటువంటి పుష్ప 2 సందర్భంగా సంధ్యా థియేటర్ హైదరాబాద్లో జరిగినటువంటి సంఘటన పైన ప్రభుత్వం పైన ముఖ్యమంత్రి పైన తప్పుడు ఆరోపణలు చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నటువంటి బీజేపీ టీఆర్ఎస్ నాయకులకు ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి గత సంవత్సర కాలంగా జరుగుతున్న ప్రతి సంఘటనలో కూడా మానవత్వాన్ని చాటుకునే ప్రయత్నం చేస్తుంటే అసలు మానవత్వమే లేని 10 సంవత్సరాలు క్రూరంగా వ్యవహరించినటువంటి టీఆర్ఎస్ నాయకులు 10 సంవత్సరాలుగా కేంద్రంలో ఏ సంఘటనకు స్పందించినటువంటి బీజేపీ నాయకులు ఈరోజు ప్రభుత్వం పైన సినీ పరిశ్రమకు మధ్యన అగాధం ఉందనే ఒక కార్యక్రమాన్ని క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా చట్టం తన పని తాను చేసుకోపోతుంది. అర్థం కావాల్సింది ఏంటంటే అల్లు అర్జున్ అనేటి వాడు రెండు సినిమాలు హిట్ కాగానే గొప్పోడను ఇంకోదో విధంగా కాదు. ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం సెలబ్రిటీలకు గౌరవం ఇస్తూనే సామాన్య ప్రజల రక్షణ విషయంలో ఎక్కడ కూడా రాజీ పడటానికి సిద్ధంగా లేదనేది రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట. అందులో తన మన పర భేదం ఏది లేదు. కానీ వాస్తవాలను వక్రీకరించే కార్యక్రమంలో ఒక పక్క పోలీసులు క్లియర్గా నిన్నటి రోజు వీడియో ద్వారా ఎక్కడెక్కడ ఏ ఏ సంఘటన ఏ ఏ నిమిషంలో ఏం జరిగిందని వీడియోల ద్వారా ప్రజలకు వివరిస్తుంటే ప్రతిపక్షాలైనటువంటి బీజేపీ సంజయ్ కావచ్చు, టీఆర్ఎస్ నాయకులు కావచ్చు, బుద్ధి లేని మాటలు మాట్లాడుతున్నారు. దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. మీరు సామాన్య ప్రజలకు మంచి చేయకపోదురు కాక, కానీ చేసే వాళ్ళను తప్పుగా చిత్రీకరించే ప్రయత్నం చేయకూడదని బీజేపీ నాయకుల్ని, టీఆర్ఎస్ నాయకుల్ని హెచ్చరిస్తున్నాం. బండి సంజయ్ మాట్లాడుతున్నాడు, ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవని కిషన్ రెడ్డి అంటున్నాడు. సిగ్గుండాల కొద్దిగన్నా? గత సంవత్సరంన్నర కాలంగా మణిపూర్లో జరుగుతున్న అల్లర్ల గురించి నోరెత్తని మీరు ఢిల్లీ పోతేనేమో గాజులు వేసుకుంటారు, ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. మీకు ఏమైనా నిజాయితీ మానవత్వం ఉంటే మీ మోడీ గారిని అడుగురి, మణిపూర్లో జరుగుతున్న సంఘటనలకు ఎవరు బాధ్యులు? ఇక్కడ ఈ ప్రభుత్వం సామాన్యుల విషయంలో వెనుకడుగు వేయడానికి సిద్ధంగా లేదు. ఖచ్చితంగా రేపు మునుముందు కూడా సామాన్యుల పక్షాలనే ఉంటుంది తప్ప సెలబ్రిటీలను, పెద్దవాళ్ళను వాళ్ళ కోసం ఎక్కడ కూడా ఉండదనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తుంది.